హాయ్ అండి, ఒక లబ్బర్ బ్యాండ్ అయితే స్టిచ్ చేస్తున్నా చూడండి, స్టోన్స్ది. సో ఒక అట్ట ముక్క అయితే ఇలా కట్ చేసి మనము ఇలా దీని సైజుగా అయితే ఫ్లవర్స్ లాగా ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, దీని ఆల్తీ అయితే పెట్టేసి అట్ట మనం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకి ఎన్ని కావాలో అన్నీ అయితే తీసుకోవచ్చు రబ్బర్ బ్యాండ్కి. సో చాలా ఈజీగా అయితే ఇలా కట్ చేసుకోవచ్చు. సో రెడీ చేశానండి కట్ చేసి. ఇదే ఇప్పుడైతే మనం దారం ఎక్కించి సూదికి ఇలా ఎక్కియాలి. ఇవన్నీ ఈ ఫ్లవర్ లాగా కట్ చేసాం కదండి. సో ఇలాగ అయితే ఎక్కిస్తే కనుక మంచి రబ్బర్ బ్యాండ్ అయితే తయారైపోతుంది. సో ఒక ప్లాస్టిక్ రబ్బర్ బ్యాండ్ అయితే తీసేసుకున్నా ముందుగానే. సో ఇలా ఫ్లవర్ అయితే చేసేసి దానికి అటాచ్ చేయడమేనండి. సో చూసారా ఎంత అందంగా అయితే శారీలో క్లాత్లో ఇలా చేశాను. చూసారా, ఫ్లవర్ అయితే తయారైపోయింది. ఈ ఫ్లవర్ వచ్చేసి రబ్బర్కి ఇంకా ఎలాస్టిక్ అయితే స్టిచ్ చేయాలి. ఇంకా చూడండి ఫ్లవర్ అయితే ఎంత అందంగా అయితే వచ్చిందో. సో ఇప్పుడు వచ్చేసి మనం రబ్బర్ బ్యాండ్కి జాయింట్ అయితే చేసేసుకుందాం. ఇలాగా చూడండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. సో మనకు డ్రెస్లలోకి. సో చూసారా, ఇంకా ఇదైతే ఇంకా ఇది వచ్చేసి మనం ఎక్కువ దారం వేసేసి స్టిచ్ అయితే చేసుకోవాలి ఇలాగా. చూసారా, ఇంకా అయిపోయింది సింపుల్ రబ్బర్ బ్యాండ్. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి మరి తప్పకుండా. చూసారా, మంచి రబ్బర్ బ్యాండ్.